హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి పౌర్ణమి రోజు మా ఊరు వెళ్ళాము. అక్కడ ఎలా ఏంటి అనేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఏరు అదే నది ఉంటుంది, నాగావళి, చాలా బాగుంటుంది. అలా స్నానం చేసుకుని టెంపుల్కి రావడం అని నేను. అలాగే పూర్ణం బూర్లు ఉంటారు కదా, సో అవి అయితే మేము చుట్టేసి ఇంకా ఏటుకు వచ్చేసాము స్నానంకి. ఇంకా స్నానం చేసుకొని చాలా ఎక్కువ వాటర్ కూడా ఎక్కువ ఉంది. పిల్లలు కూడా సరదాగా చేస్తున్నారు, కానీ అటువైపు చూస్తుంటేనే భయం వేస్తుంది. అసలు చాలా వాటర్ ఎక్కువ ఉంది. ఈ మధ్య వర్షాలు పడింది కదా, సో అందుకనేసి ఎక్కువ వాటర్ ఉంది. ఇలా అందరూ హాయ్ చెప్తున్నారు. అందరం సరదాగా స్నానం చేసుకున్నాము, చాలా బాగుంటుంది కదా. ఇంకా దీపాలు పెట్టడానికైతే రెడీ అవుతున్నాము. పౌర్ణమి కదా, నది స్నానము ఇంకా దీపాలు కూడా చాలా మంచివి కదా, అందుకనేసి. ఇంకా ఈ అరటి డొప్పల్లో దీపాలు వదులుతాం కదండి, అరటి డొప్పల్లో దీపాలు అయితే రెడీ చేస్తాం అన్నీను చేసి ఇంకా దీపాలు వదిలేస్తాము నదిలో. చాలా బాగుంటుంది అసలు. ఈ విలేజ్లో ఇలాగ నది ఇలాగ ఉంటే చాలా చాలా బాగుంటుంది అసలు. ఆ ఏరు పక్కనే ఆ టెంపుల్స్ కూడా ఉంటాయి, గుళ్ళన్నీ ఒకే దగ్గర, చాలా బాగుంటుంది. ఇంకా అరటి డొప్పల్లో దీపాలు చాలా బాగుంటుంది కదా. కార్తీక మాసం అంటేనే ఇంకా కార్తీక దీపాలు. ఇంకా దీపాలు వెలిగించి అయితే మేము ఏట్లో విడిచిపెట్టేసి ఇంకా బయలుదేరి ఇంకా పూజ ఉంటుంది కదా, పౌర్ణమి పూజ ఒకే దగ్గర ఉంటుంది దేవుడు, ఆ దేవుడి ఇంటికి వెళ్తామండి అందరమును. ఇంకా నేను కూడా వచ్చేసి ఇంకా దీపాలు అయితే వెలిగించేసి ఇంకా నదిలో వదిలేస్తున్నాను కార్తీక దామోదరునికి. నదిలో ఇలా ఒక్కసారైనా కార్తీక మాసంలో విడిచిపెడితే దీపాలు చాలా బాగుంటాయి, చాలా మంచిది కూడా. నదిలో, నది లేకపోతే చెరువుల్లో కూడా విడిచిపెడతాం కదా కార్తీక దామోదరునికి. ఇంకా చెరువులు ఇంకా దూరం లేకపోతే నేను చాలా వీడియోలో పెట్టాను కదా, ఒక ప్లేట్లో విడిచిపెడుతున్నాను. సో అలాగైనా చేసుకోవచ్చు.
ఇంకా మా కార్తీక దీపాలు అయితే రెడీ అయిపోయండి. ఆ ఏట్లో మేమేం చేస్తామంటే 4 ఇసుక ముద్దలు తీస్తాము. కార్తీక దామోదరుడు, శివుడు, వినాయకుడిలా తీసి అలాగా 3 పెట్టేసి అలా మళ్ళీ నీటిలో ఒక్కటే ఉంచేసి నీటిలో పెట్టేస్తామండి. ఇసుక తీసి బొట్లు కూడా పెడతాం కదా, ఇలా నీటిలో కలిపేస్తాము. సో దీపాలు అయితే విడిచిపెడుతున్నాను కార్తీక దామోదరునికి. చాలా ఎక్కువ నీరు ఉంది, బాగుంది కూడా. ఇంకా మా కార్తీక స్నానం, కార్తీక దీపాలు అయితే నదిలో అయ్యాయి చక్కగా, చాలా బాగా అయ్యాయి. మేము కార్తీక మాసంలో ఒక్కసారైనా మా ఊరు వెళ్తాము. అలా ఈ 2 తీసి మధ్యలో వదిలేస్తామండి. 2 తీసి నీటిలో ఇంక కలిపేస్తాం అలాగా. అంటే మేము చిన్నప్పుడు చూస్తున్నాం కదా, సో అలా చేస్తున్నారు, అందుకనేసి మేము కూడా అలాగే చేస్తున్నాము. అలాగే ఇంకొక దీపాలు కూడా వదిలేస్తున్నాం అలాగా. నీటిలో చాలా బాగా వెళ్తున్నాయి దీపాలు అయితే. చూడండి చాలా చక్కగా వెళ్తున్నాయి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం కదా, ఇంకా ఉపవాసంతో ఉన్నాము, చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా కొబ్బరికాయలు అయితే ముత్యాలను టమాటా తెచ్చాడు. ఇంకా కొబ్బరికాయ తాగేసి ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలండి. చెప్పాను కదా దేవుడి ఇంటికి, అక్కడ చాలా బాగా చేస్తారు. అంటే నాకు కరెక్ట్గా తెలియదు. ఇదిగోండి ఇలా పెడతారు. మనం ఏదైనా మొక్కుకుంటే చాలామంది మువ్వలు మొక్కారు, అదిగో మువ్వలు కడతారు. అరటిపళ్ళు మొక్కుకుంటే అరటిపళ్ళు కడతారు. అలాగా ఇక్కడ సింహాద్రప్పన్న స్వామి ఫోటో పెట్టేసి ఇలా ఈ దుచ్చిన పుల్లలు ఇంకా ఏవేవో తులసి అన్నీ పెట్టారు. పెట్టేసి ఇక్కడికి వెళ్తామండి. చాలామంది వస్తారు అందరూ. చూడండి ఇక్కడ ఆయిల్ వేస్తారు. చాలామంది మువ్వలు అన్నీ కడతారు. అంటే సింహాద్రప్పన్న స్వామి అంటారు. ఇలా చేస్తారండి మా ఊరు. మా ఊర్లో కాలుతుంది కదా, అదే బొట్టు తీసి పెడుతూ ఉంటారు అందరికీ.
ఇంకా నేను కూడా మొక్కేసాను. ఇంకా మొక్కేసాక ఇంకా గుడికి వచ్చాము. దేవుడిని ఇంటి నుంచి వచ్చేసాక ఇంకా మళ్ళీ శివాలయం కూడా రావాలి కదా, అందుకనేసి శివాలయంకి వచ్చాము. వీళ్ళందరూ దీపాలు అయితే రెడీ చేశారు, మట్టి ప్రమిదలు అందరూ పెడుతుంటే ఇంకా నేను కూడా పెట్టాను. ఇదిగో మంచి మంచి ముగ్గులు వేస్తున్నారు. యశోద అక్కడ కూర్చొని చూస్తుంది. ఇంకా శివాలయంలో అయితే అభిషేకం అయితే చాలా బాగా చేశారు. మాకు ఇక్కడ శివాలయంలో అభిషేకాలు అన్నీ మనమే చేస్తాము. అంటే వేరే దగ్గర అయితే ఇలా చేయనివ్వరు కదా. అసలు నెయ్యి కూడా వేయిస్తున్నారు అన్నీ నుండి, పంచదార, పాలు, పంచామృతం అన్నీను చాలా బాగా చేశారు. ఇలా ఎప్పుడైనా శివాలయంకి వెళ్ళేటప్పుడు మన చేతులతో అన్నీ వేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే పూజ బాగా చేసాము, ఆ రోజు మనం అభిషేకం చేసామనే ఫీలింగ్ కూడా మనకు ఉంటుంది. అదే శివాలయంకి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అన్నీ మనం ఇచ్చేసి వచ్చేసినట్టే ఉంటుంది, ఏమీ వేయం కదా. ఇలాగైతే బాగుంటుందండి. మనం ఏవి తీసుకెళ్ళి అన్నీ వేయిస్తున్నారు. ఇంకా శివుడు అభిషేకంకి అయితే నీలకాయలు మంచివి అంటారు కదా, అవి కూడా చాలా తెచ్చారు. నెయ్యి, తేనె, పంచదార అన్నీ వేయిస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు ఉమా. ఇదండి మా పౌర్ణమి పూజ. పౌర్ణమికి ఎలా చేసుకున్నాము ఏంటి అనేసి పూజ మొత్తం డీటెయిల్స్ పెట్టాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కామెంట్ రూపంలో ఎలా చేసాం ఏంటి, బాగుందా లేదో ఒక్కసారి కామెంట్ కూడా చేయండి. ఇంకా అన్నీ అయిపోయాక మళ్ళీ లాస్ట్లో నీళ్ళు కూడా వేసాము. కానీ అభిషేకం అయితే చాలా బాగా చేశారు. మేము అసలు పౌర్ణమి రోజు వెళ్ళాం కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. చాలా బాగా చేశారు కదా.
ఇంకా అభిషేకం అయిపోయాక బయట దీపాలు ఉన్నాయి కదా, సో పిలుస్తున్నారు, అందుకనేసి ఇంకా దీపాలు కూడా వెలిగించుకుంటున్నాము. అలాగే గంధం కూడా వేసుకున్నాము. ఎప్పుడు పసుపు కుంకుమ అయితే వెయ్యం కదా, గంధం వేస్తాం కదా. యజ్ఞోపవీతం అన్నీ అలా వేసుకున్నాము. మనం ఏం తీసుకెళ్ళాం అన్నీ తీసుకెళ్తే చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇంకా పూజ అయితే చాలా బాగా చేశారు. నా పూజ అయితే అయిపోయిందండి. అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చేసి అటువైపు వినాయకుడు, ఇటువైపు పార్వతీదేవి ఉంటారు కదా. ఫస్ట్ అయితే వినాయకుడి వైపు అయిపోయింది, మొక్కేసాము. ఇటువైపు పార్వతీదేవికి మొక్కేసి ఇంకా బయటకు వచ్చేసాను. ఈ నది పక్కనే ఉంటుంది టెంపుల్ కూడా, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు అందరూ. వాళ్ళు పిలుస్తుంటే వస్తానని చెప్తున్నాను. ఇంకా దీపాలు కూడా వెలిగించాము. అలా అందరము కలిసి, అంటే పౌర్ణమికి అందరూ వచ్చారు. అందరము కలిసి అలా కలిస్తే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడో కలుస్తాం కదా, అందరూ ఊర్లో ఉండట్లేదు కదా, సో అందరం కలిసి చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా దీపాలు కూడా వెలిగించుకున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.